హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ బెల్లం పచ్చడి పెట్టుకుందాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది స్వీట్గా, కారం కారం, స్వీట్ స్వీట్గా బాగా మంచి టేస్ట్ బాగుంటుంది ఇది. సార్ మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒక హాఫ్ కేజీ నూనె వేడి చేసి అందులో తాలింపు గింజలు ఏమేమి వేసానో నేను చూసి దాని ప్రకారం వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా వేయించండి. కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మామిడికాయ ముక్కలు 1 కిలో తీసుకున్నాను. వాటిని మంచిగా కడిగి తుడిచి ముక్కలు కొట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా పసుపు వేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి పోపు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాను, దాన్ని చూసుకొని చేసుకోండి. నూనె చల్లారుతుంది, పక్కకు పెట్టేస్తే తర్వాత వన్ బై వన్ అన్నీ కలుపుకుందాము. ఇప్పుడు పొడులు ఏవేవైతే నేను మెన్షన్ చేశానో ఆ పొడులు అన్నీ కూడా వేసి కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. బెల్లం ఉంటుంది కాబట్టి ఐరన్ ఉంది ఇది. ఈ ఐరన్ తోటి లేడీస్కైనా పిల్లలకైనా మంచిగా రక్తం అనేది డెవలప్ అవుతుంది. ఖచ్చితంగా దీనికి 1 కేజీ మ్యాంగోకు హాఫ్ కేజీ బెల్లం వేయాల్సిందే. ఈ పొడులన్నీ కూడా కొలతలు నేను మెన్షన్ చేశాను, వాటి ప్రకారం చేసుకోండి. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఏదైతే మనం పోపు చేసి పక్క పెట్టుకున్నామో అల్లం వెల్లుల్లి పేస్టు అది మొత్తం వేసి కలుపుకోవాలి. ఈ హాఫ్ కేజీ నూనె దీనికి సరిపోతుంది. కాబట్టి మీరు కూడా నేను చేసే విధంగా వేయండి, చాలా బాగా వస్తుంది. దీన్ని ఏదైనా జార్లోకి ఎత్తి ఒక 3 రోజులు పక్కా పెట్టిన తర్వాత తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంతమంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతుంటాయి. నేను నువ్వుల పచ్చడి, బెల్లం పచ్చడి, అల్లం పచ్చడి 3 పెట్టాను. మూడింటి వీడియోలు ఇప్పుడు ఆల్రెడీ నువ్వుల పచ్చడి వీడియో పెట్టాను. ఇప్పుడు ఇది రెండో వీడియో బెల్లం పచ్చడి. దీని తర్వాత అల్లం పచ్చడి వీడియో కూడా పెడతాను.
3 రోజుల తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో ఇది. వీడియోస్ చాలా thanks. ఇట్లు మీ వెంకటరెడ్డి.